మనం చేసిన బూరెలు చూస్తే మన బామ్మలు కూడా ఆశ్చర్యపోతారు, ఇంత పర్ఫెక్ట్ గా వాళ్ళలాగా ఎలా చేసేసామా అని. పైన కరకరలాడుతూ లోపల శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి ఆనవాయితీగా వస్తున్న 500 సంవత్సరాల చరిత్ర గల పెసల పూర్ణంతో అద్భుతమైన రుచితో ఉండే ఈ బూరెల కోసం గ్లాసుడు పెసలు దోరగా వేయించి కడిగి ములిగేలాగా నీళ్లు పోసి 4 గంటలు నానబెట్టి అప్పుడు 4 విజిల్స్ వరకు ఉడికిస్తే ఇలా మెత్తగా ఉడుకుతాయి. వీటిని మెత్తగా నలిచి 2 గ్లాసుల బెల్లం తురుము, 1 గ్లాసుల పచ్చి కొబ్బరి తురుము, కాస్త యాలకుల పొడి వేసి ముద్దగా ఉడికించి నెయ్యి సాయంతో చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. తోపు కోసం 2 గ్లాసుల బియ్యం అరగంట నానబెట్టి కడిగి ఆరబెట్టి తడిగా ఉండగానే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే 4 గంటలు నానిన పొట్టు మినపప్పు ఇడ్లీ పిండిలా రుబ్బి బియ్యం పిండి, కాస్త ఉప్పు, బెల్లం తురుము వేసి కలుపుకొని పూర్ణాన్ని తోపులో ముంచి 2 వేళ్లతో తీసి ఆయిల్కి దగ్గరగా పెట్టి వదిలి వేయిస్తే నూనె మీద తోలకుండా పూర్ణం బయటకు రాకుండా తోకలు లేకుండా గుండ్రంగా వస్తాయి. ఇప్పుడు బంగారు రంగులో వేగాక తీసేసి నెయ్యి పోసుకొని తినేయడమే. Thank you for watching.